నమస్తే, నేను మీ మధు. మనకి లైక్ తెలంగాణలో ఒకటి messi అని చెప్పి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ప్లేయర్ మనకి అందరికీ తెలిసిన కదా, అతన్ని తెలంగాణకి అంటే ఇండియాకి GOAT great of all time అని చెప్పేసి అని goat messi ఇండియా టూర్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ పెట్టారు. దాంట్లో ఏంటంటే ఇండియాలో మనకి ఆయన కలకత్తా రావడం జరిగింది, హైదరాబాద్ రావడం జరిగింది, ముంబై కూడా వెళ్ళడం జరిగింది అన్నట్టు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్ళడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. అయితే ఈ goat ఇండియా టూర్ ఏదైతే ఉందో, goat messi ఇండియా టూర్ ఏదైతే ఉందో, దాన్ని కొంతవరకు పొలిటికల్గా కొంతవరకు కమర్షియల్గా జరిగింది తప్ప ఈ messi రావడం వల్ల మనకి ఇండియాలో ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి, యువత కానివ్వండి, స్పోర్ట్స్ పర్సన్స్ కానివ్వండి, ఎవరైతే స్పోర్ట్స్లోకి రావాలనుకునే వాళ్ళు ఉంటారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ కానివ్వండి, ఈ messi ద్వారా వాళ్ళకి వచ్చేటువంటి ఒక మెసేజ్ కానివ్వండి, మెస్సీని చూసుకొని వాళ్ళు నేర్చుకోవాలన్న ఒక ఆలోచన కానీ తపన కానీ క్రియేట్ అయ్యే పరిస్థితులు ఎక్కడ కూడా లేవు. కోల్కతాలో కొంతవరకు ఫుట్బాల్ ఆడతారు, ఆ పైన మనకి బైచుంగ్ భుటియా నార్త్ ఈస్ట్ స్టేట్ నుంచి కొంతవరకు ఫుట్బాల్ ఆడే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారు. ఈ కోల్కతాలో వరకు బాగానే ఉంటుంది. అయితే ఈ కోల్కతాలో ఏం జరిగిందంటే ఈవెంట్ అది పూర్తి పొలిటికల్ ఈవెంట్ లాగా అయిపోయింది. దానికి అక్కడ బాగా ప్రజలు ఇబ్బంది పడిపోయారు, దాన్ని రివర్స్ అయిపోయారు, వాళ్ళ మీద గొడవ చేశారు. అక్కడంతా రాళ్ళు దాన్ని అంటారు, వాటర్ బాటిల్స్ అవన్నీ విసురుకోవడము, గందరగోళం కావడము, messi ఈవెంట్ మధ్యలో ఎండ్ కావడము, పంపించడం జరిగిపోయింది. హైదరాబాద్ ఈవెంట్ జరిగేసరికి ఏమైందంటే ఎవరైతే ఈ స్టేజ్ ఈవెంట్కి వెళ్ళాల్సిన వాళ్ళు దానికోసం ఒక 10,000 రూపాయల టికెట్, ఆ టికెట్ పెట్టారని చెప్పేసి అని రానియలేకపోవడం అని చెప్పి జరిగిందని, ఇవన్నీ ఇబ్బందులు అయినాయి అని చెప్పేసి అని మనకి వినికిడి వినిపిస్తూ ఉంది. తర్వాత పొలిటికల్ వాళ్ళు, పొలిటికల్ వాళ్ళ భార్యలు, పిల్లలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రం మెస్సీతో ఫోటో దిగారని చెప్పేసి అన్నది. అయితే ఇక్కడ messi రావడం ద్వారా తెలంగాణకి వచ్చిన లాభం ఏంటి? తెలంగాణలో విద్యార్థులకు జరిగిన ఒక ఇన్స్పిరేషన్ కానివ్వండి, వాళ్ళకు ఒక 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 ఉద్వేగమైన సన్నివేశం కానివ్వండి, ఏముంది? తెలంగాణ విద్యార్థులు కానీ, తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ ఎవరైనా పోయి మెస్సీని కలిసారా? messi వాళ్ళతో టైం స్పెండ్ చేశాడా? messi ఏమైనా మెలకువలు వీళ్ళకి నేర్పించాడా అంటే అట్లాంటివి ఏం లేవు. తర్వాత ముంబైలో ఒక ప్రోగ్రామ్ జరిగింది. అక్కడ కూడా పొలిటికల్ వాళ్ళు ఇన్వాల్వ్ కావడం జరగడము, ఫడ్నవీస్ వాళ్ళ వైఫ్ వాళ్ళు పోవడం, ఇవన్నీ జరిగిపోయినట్టు. సో ఓవరాల్గా తీసుకునేది ఉంటే మనకి messi ఇండియా టూర్లో messi ఇండియా రావడం వల్ల రాష్ట్రానికి దేశానికి ఖర్చు మీద తప్ప నిజంగా మన యువతకి కానివ్వండి, మన స్పోర్ట్స్ పర్సన్ కానివ్వండి, మన స్పోర్ట్స్లో ఉండేటువంటి విద్యార్థి కానివ్వండి, స్పోర్ట్స్ నేర్చుకునే స్పోర్ట్స్లోకి ఇన్వాల్వ్ అయ్యే విద్యార్థులు కానివ్వండి, స్పోర్ట్స్ పీపుల్ ఎవరైతే మనకి ఉన్నారో ఆల్రెడీ ఫుట్బాల్ గేమ్స్లో కానివ్వండి, గేమ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ ఎటువంటి ఉపయోగం జరిగినట్టు కానివ్వండి, ఏది కానీ జరగలేదు. జనరల్గా మనం తీసుకునేది ఎట్లుండేది అంటే స్టార్ వార్డ్స్ని మనం ఎగ్జాంపుల్ తీసుకుంటూ ఉంటాం. ఇండియాలో చాలామంది సచిన్ టెండూల్కర్ తీసుకొని కానివ్వండి, గంగూలీ గారిని తీసుకొని కానివ్వండి, లేకపోతే ఇటు పక్కన మనకి ద్రవిడ్ని తీసుకొని కానీ మేము క్రికెట్లోకి వచ్చాము అని చెప్పేసి అంటూ ఉంటారు. క్రికెట్ అనగానే మనకి క్రికెట్ గాడ్ కనపడుతూ ఉంటారు, ఎవరు సచిన్ కనపడుతూ ఉంటారు, లేకపోతే ధోని కనపడతారు, లేకపోతే కోహ్లీ, చాలామందికి విరాట్ కోహ్లీని తీసుకొని ఇన్స్పిరేషన్ తీసుకొని క్రికెట్లోకి వస్తూ ఉంటారు. అట్లా messi ని తీసుకొని మనకి ఇన్స్పిరేషన్ జరిగే పరిస్థితి జరిగిందా అంటే జరగలేదు. ఇది ఏమైందంటే కేవలము ఒక పొలిటికల్గా ఏదో ఒకరు ఇంతకుముందు కూడా ఒక ఈవెంట్ చేశారు కాబట్టి మేము ఒక ఈవెంట్ చేసుకోవాలని కానివ్వండి, లేకపోతే ఈ ఈవెంట్ని చూపించుకొని వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఒక ఒక ఉంటుందో అంటే మా ఫ్యామిలీకో ఫ్రెండ్స్కో చూపించుకోవాలి, లేకపోతే messi అనేటువంటి మా ఇంటికి పిలిపించుకున్నాం అనే ఒక పరిస్థితి తీసుకురావాలని ఏదైతే షో పుటప్ చేయాలనుకుంటారో అట్లాంటి షో పుటప్ జరిగినట్టు అనిపిస్తుంది తప్ప నిజంగా మనకి దేశానికి కానివ్వండి, లేకపోతే దేశంలో ఉన్న స్పోర్ట్స్కి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్పోర్ట్స్ ఎంతూజియాస్ట్లకు కానీ లాభం జరిగినట్టు ఎక్కడ కనిపించట్లేదు.